జి.వి.ఎస్ మాస్టర్ గారు ఒంగోలు మున్సిపల్ హై స్కూల్లో నా టీచర్. ఆయన పూర్తి పేరు గాలి వెంకట సుబ్బారావు గారు. ఆరు అడుగుల మనిషి, స్ఫురద్రూపి, లెక్కలు మళ్ళీ సైన్సు ఆయన స్పెషాలిటీ. ఇదిగాక ఆయన ఒక అద్భుతమైన వక్త. విషయం ఏదైనా తెలుగులో చాలా అందంగా అనర్గళంగా మాట్లాడగలరు. నాకున్న తెలుగు తెగులు ఆయన నుంచే నాకు తగిలింది అనేది నా అనుమానం. బడిలో విన్నది చాలక ఆయన గొంతిందామని ఆయన దగ్గరికి ట్యూషన్ కూడా వెళ్ళేవాడిని. మొదటి నుంచి నేనంటే ఆయనకు ప్రత్యేకమైన అభిమానం. ఏరా అబ్బాయి అంటూ చాలా ప్రేమగా పలకరించేవాడు. ఓసారి మా బడిలో వక్తృత్వ పోటీలు జరుగుతున్నాయి. నలుగురు జడ్జీల్లో జి.వి.ఎస్ మాస్టర్ గారు కూడా ఒకరు. నేను గది బయట వేచుండగా చూసి, ఎరా నువ్వు కూడా పోటీలో ఉన్నావా అని అడిగారు. అవునండి అన్నాను నేను. నా వంతు వచ్చేసరికి ఆయన పోటీలు జరిగే ప్రదేశంలో కనబడలేను. పోటీ అంతా అయిపోయాక టీచర్ల గదికి వెళ్ళిన నాకు ఆయన కాలు మీద కాలేసుకొని బ్లిట్జ్ పేపర్ చదువుకుంటూ కనబడ్డారు. నేను రావడం గమనించి ఆయన తలపైకెత్తి కళ్ళద్దాల్లోంచి చూస్తూ, ఏరా అబ్బాయి బాగా చేసావా అని అడిగారు. ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి అని చెప్పా తలెగిరేసి కాస్త ఉక్రోషంగా. ఆయన చిన్నగా నవ్వేసి, నా ప్రశ్నకు సమాధానం అది కాదురా అని అన్నాడు. కోపంగా వెనక్కి తిరిగిన నాకు వెనక నుంచి, చూడరా అబ్బాయి, నీకు బహుమతి వస్తుందని నాకు తెలుసు. నేను అక్కడ ఉండుంటే నువ్వు ఎట్టా మాట్లాడినా నీకు నేను ఎక్కువ మార్కులు వేసేవాడిని, అది ఇష్టం లేకే వచ్చేసాను అని చెప్పడం వినిపించింది. ఇక్కడ ముళ్ళపూడి వారు చెప్పినట్టు ఓ చిన్న కోతి కొమ్మొచ్చి మా ప్రశాంత్ గాడు ఆ మధ్య ఏదో సందర్భంలో మాట్లాడుతూ చాలా స్టైల్గా ఇంగ్లీష్లో there is no meaning of friendship if there is no prejudice అన్నాడు. ఇది ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే నా పట్ల ఆయన ప్రెజుడిస్ కారణం ఆయన నా మీద పెంచుకున్న అభిమానం. పదో తరగతిలో జరిగిన వార్షికోత్సవంలో నాకు చాలా బహుమతులు వచ్చాయి. వాళ్ళ బంధువుల్లో ఒక ఆయనకు నన్ను పరిచయం చేస్తూ చెప్పారు ఆయన, ఈసారి పదో తరగతిలో మా బడికి ఫస్ట్ ర్యాంక్ కూడా మనోడిదే అంటూ. చిన్నప్పటి నుంచి నాకు తెలుగు అంటే ఎంత ఇష్టమో హిందీ అంటే అంత చిరాకు. అదేదో సినిమాలో బ్రహ్మానందం నేను ప్రేమించాల్సి వచ్చిందని చెప్పినట్టు ఇప్పుడు నాకు నార్త్కి వెళ్ళినప్పుడు తప్పనిసరి నేను హిందీలో మాట్లాడాల్సి వస్తుంది. హిందీ మీద ప్రేమ ఎక్కువే కాదు, వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడితే నేను భరించలేక. పదో తరగతి ఫైనల్ పరీక్షల్లో హిందీ పరీక్షకు ముందు నాకు మూడు రోజులు సెలవులు వచ్చాయి. అన్ని సబ్జెక్ట్స్ని ఒకటి పదిసార్లు చదివి రివిజన్ చేసుకునే అలవాటున్న నేను హిందీని మాత్రం పూర్తిగా వదిలేశాను. ఆ మూడు రోజుల్లో పూర్తిగా టెన్షన్ వచ్చి సరిగ్గా చదవలేకపోయాను. చివరికి మార్కులు వచ్చేటప్పటికి ఒకటో ర్యాంకు కాదు కదా, రెండు నుంచి కూడా జారిపోయి మూడో స్థానానికి పడిపోయా నేను. పదిహేను మార్కులు తేడా నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాడికి. ఈ లోపల మా నాన్నకి నంద్యాల బదిలీ అయింది. వెరిమొహం వేసుకొని వెళ్ళాను ఆయన్ని కలవడానికి. ఎరా ఎందుకు ఇలా అయింది అన్నారు ఆయన నా భుజం మీద చెయ్యేస్తూ. విషయం అంతా చెప్పాను ఆయనకి.
చూడరా అబ్బాయి, పని ముఖ్యం అనుకుంటే ముహూర్తాలు చూడకూడదురా, ముందే పూర్తి చేసేసుకోవాలి అన్నారు ఆయన. వచ్చేస్తూ చెప్పా ఆయనకి, మళ్ళీ బాగా పైకి వచ్చాక కనబడతానండి అని చెప్పి. నా పైకో లేక మీదకో రావద్దురా, బాగా ప్రయోజకుడు వేరా అని చెప్పి ఆయన దీవించి పంపారు. ఆ తర్వాత కాలేజీ, ఉద్యోగం, పెళ్ళి అన్నీ జరిగిపోయాయి. ప్రయోజకుడిని అయ్యానో లేదో అన్న అనుమానం నాకున్నా ఆయన వెళ్ళి కలిస్తే బాగుండు అని చాలాసార్లు అనిపించేది. పది దేశాలు పదహారు రాష్ట్రాలు తిరిగినా ఆయన కలవడానికి ఎప్పుడూ నాకు టైం దొరకలేదు. సంవత్సరం కిందట ఇన్స్టిట్యూట్ పని మీద ఒంగోలు వెళ్ళాను. అక్కడ వాకప్ చేస్తే రాత్రి ఎనిమిది లేక ఎనిమిదిన్నర మధ్యలో సాయిబాబా గుడికి వచ్చి మంచి ఉపన్యాసాలు ఇస్తుంటారని ఎవరో చెప్పారు. ఆ సాయంత్రం వెళ్ళాను గుడికి. గుడి బయట, గుడి లోపల లేక గుడి మంటపంలో వెతికిన నాకు ఆయన ఎక్కడా కనబడలేదు. గుళ్ళో ఉన్న పూజారి దగ్గరికి వెళ్ళి వాకప్ చేసి ఆయన గురించి, ఎక్కడ కలవచ్చు ఆయన్ని అని చెప్పి. మనలో చాలామందికి ఒక దరిద్రమైన అలవాటు ఉంటుంది. అసలు విషయానికి రాకుండా విపరీతమైన ఉపోద్ఘాతాలు ఇస్తాం. మెగాస్టార్ ఇంట్రడక్టరీ సీన్లో ముందు బూటి దగ్గర నుండి మొదలుపెట్టి ఆ తర్వాత కాలు, ప్యాంటు, చెయ్యి, చేతివేళ్ళు విడివిడిగా, ఆ తర్వాత కలిపేసి చూపించినట్టు. ఆయన చెప్పాడు, మాస్టర్ గారు రోజు ఇక్కడికి వస్తుంటారు, ఈ టైంలో ఆయన చెప్పే ఉపన్యాసాలంటే జనాలు చెవికోసుకుంటారు. ఈ మధ్యనే స్నానాల గదిలో జారి కింద పడితే వాళ్ళ అబ్బాయి వైద్యానికి అని చెప్పి హైదరాబాద్కి తీసుకెళ్ళాడు అని. ఆతృతగా అడిగాను ఆయన్ని, ఏ హాస్పిటల్కి అని. కూకట్పల్లిలో ఏదో రెమెడీ హాస్పిటల్ అటండి అని ఆయన సమాధానం ఇచ్చారు. ఆ రెమెడీ హాస్పిటల్ మా ఇంటికి పది నిమిషాల దూరం. వాళ్ళ అబ్బాయి ఫోన్ నెంబర్ ఇవ్వగలరా, మాస్టర్ని ఒకసారి కలవాలి నేను అని చెప్పి అడిగాను. అయ్యో, మాస్టర్ గారు చనిపోయి రెండు రోజులైంది అంటూ ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఎవరో పిలవడంతో. నోట మాట రాలేదు, కళ్ళల్లో నీళ్లు రాలేదు. బాధ కాదు, ఇంకా బాధ కంటే ఏదో ఎక్కువైన భావన. చివరగా ఆయన చెప్పిన మాటలే నా చెవిలో గింగిరమంటున్నాయి. చూడరా అబ్బాయి, పని ముఖ్యం అనుకుంటే ముందే పూర్తి చేసుకోవాలిరా, ముహూర్తాలు చూసుకోకూడదు అని. నిజమే, చాలా విషయాలు ముఖ్యమైనవి మనకు చాలా ఆలస్యంగా తెలుస్తుంటాయి, ముఖ్యంగా నాలాంటి వాయిదాగాళ్ళకి. హైదరాబాద్ వచ్చే వారం అయినా అదే ఫీలింగ్. కుర్చీలో కూర్చుని కళ్ళు మూసుకుని ఆలోచనలో పడ్డ నాకు అప్పుడు స్ఫురించింది, అది బాధ కాదు వెలితి అని. మా జి.వి.ఎస్ మాస్టర్ గారు అయితే మ్యాథమెటికల్గా, ఒరే అబ్బాయి, బాధ అనేది it is a function of time, అది కాలంతో పాటు పోతుంది. వెలితి అనేది నువ్వు కాలం చెందితే తప్ప పోదురా, it can only die with you అనేవాళ్ళేమో.